గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో నృసింహ స్తవం గురించి చెప్పుకుంటున్నాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ శౌనక, నేను ఇప్పుడు నరసింహునిపై శంకరుడు పాడిన స్తుతిని తెలియజేస్తాను. మొట్టమొదటగా మాతృగణములు శంకరునికి తెలిపినది ఈ విధంగా: ఓ దేవా, మేము నీ యొక్క అనుమతితో ఈ విశ్వమంతను దేవదానవ మానవులతో సహా మృంగివేయతలచాము, దయ ఉంచి అనుమతి ఇవ్వండి. శంకరుడు అప్పుడు ఈ విధంగా చెప్పాడు. తప్పక ఈ జనులందరినీ మీరు రక్షించవలసి ఉన్నది. మీరందరూ వీరిని అంటే రాక్షసులను, మానవులను, దేవతలను రక్షించుటకు మీ కఠినమైన మనస్సును మార్చుకోవాలి. శంకరుడు చెప్పిన మాటను నిర్లక్ష్యం చేసి ఆ మాతృగణముల లోకముల యందలి చరాచర జీవులను అదే పనిగా తినివేయసాగాయి. ఈ విధంగా మూడు లోకములలోని జీవరాశులు మాతృగణం చేత తినివేయబడుచుండగా ఈశ్వరుడు నృసింహ అవతారంలో ఉన్న స్వామిని విష్ణుమూర్తిని ధ్యానించాడు. శంకర భగవానుని యొక్క భావన ఈ విధంగా నృసింహస్వామి యందు ఉన్నది. అతనికి మొదలు అనునది లేదు, మరణం లేదు. సర్వచరాచర ప్రపంచమునకు అతనే మూల కారణం. అతని నాలుక మెరుపు తీగ వలె మండుతుంటుంది. అతనికి పెద్ద వంకర తిరిగిన పళ్ళు కలవు. అతని మెడలో జూలు దండల వలె ప్రకాశిస్తున్నది. మణులతో పొదగబడిన కడియములు, మంచి కిరీటం కలవు. అతని ఒంటి నిండా బంగారు వన్నె కలిగిన వెంట్రుకలు కలవు. అతని నడుమునకు బంగారంతో చేయబడిన గొలుసులు వడ్డాణంగా మెరుస్తున్నవి. అతని యొక్క శరీర ఛాయ వలన ఈ విశ్వం అంతయు ప్రకాశించుచున్నది. అది నీలవర్ణపు తామర పువ్వు వలె ఉన్నది. ఆయన శరీరం నిండా వెంట్రుకలు గుండ్రంగా రింగులు తిరిగి ఉన్నవి. మరియు ఆయన అనేక రంగులలో కూడిన పువ్వులతో చేయబడిన దండను ధరించి ఉన్నాడు. శంకరుడు భక్తితో ధ్యానించిన వెంటనే స్వామి శంకరుడు ధ్యానించిన రూపంతోనే ఎదుట ప్రత్యక్షమై దేవతలు కూడా చూడలేని దివ్యస్వరూపంతో నృసింహస్వామి వచ్చి నిలబడి ఉన్నాడు. శంకరుడు ఆనందంతో ఆయనకు మొక్కి ప్రార్థించాడు. ఈ జగత్తుకు ప్రభు అయిన నీకు నమస్కారం. నరుడు సింహరూపంలో ఉన్న నీవు మెరయుచున్న పంజాలు, గోళ్ళు, ఆల్చిప్ప వంటి రంగు కలిగిన గోళ్లతో రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుని సంహరించావు. పద్మాల వంటి పంజాలతో కూడిన సువర్ణ పింగళమైన శరీరం నీది. ఓ పద్మనాభ, నీకు నమస్కారములు. లోకములకు ప్రభువైన నీకు నమస్కారము. కల్పాంతమునందు నీ యొక్క గర్జన ఉరుముతున్న మేఘం వలె ఉన్నది. ఓ దేవదేవ, నీవు కోటి సూర్యుల యొక్క కాంతి కలిగి ఉన్నావు. వేల మంది యముల వలె భయంకరమైన ఓ దేవా, వేల ఇంద్రుల వలె పరాక్రమవంతుడా, వేల కుబేరుల వలె అధికమైన సంపదలు కలిగిన వాడా, వేల పాదములు కలిగిన ఓ స్వామి, నీకు నమస్సులు. వెయ్యి మంది చంద్రులతో సమానమైన ఓ దేవా, సహస్ర వెయ్యి కిరణములతో కూడినవాడా, సింహం వలె సంచరించే స్వామి, వెయ్యి రుద్రుల కాంతి కలిగిన వాడా, వెయ్యి మంది బ్రహ్మల చేత స్తోత్రం చేయబడు ఓ స్వామి, నీకు నమస్సులు.
వెయ్యి మంది రుద్రులు జపములతో నిన్ను స్మరిస్తారు. వెయ్యి కనులతో నిరీక్షించేవాడా, వేల కొలది పుట్టుకలు వేల కొలది నాశములను కారణమైన వాడివి, వేల కొలది బంధములకు విమోచనం కల్పించేవాడవు. ఓ భయంకర స్వరూపుడా, ఉగ్రరూపుడా, వంద మంది వాయుదేవుల వేగం కలవాడా, వెయ్యి కన్నుల కలవాడా, దయామయ అని ఆ దేవదేవుని సూక్తులు పాడి ఎంతో వినయ విధేయతలతో మరలా స్వామికి ఈ విధంగా విజ్ఞాపన చేయటం ప్రారంభించాడు. స్వామి, నేను అంధకుడు అను రాక్షసుని సంహరించుటకు మాతృగణములను సృష్టించాను. వారు నా సలహాను పాటించక గౌరవించగా ఇప్పుడు ఈ విశ్వంలోని అద్భుతమైన ప్రాణులన్నింటినీ తినివేస్తున్నారు. వారిని సృష్టించిన నేనే వేరొక చోట పరాజయం పొందని వాడినైనా వారిని చంపలేకున్నాను. ముందు వాటిని సృష్టించిన నేను వాటి యొక్క నాశనమును ఎట్లు కోరుకొనగలను. ఈ విధంగా రుద్రుని చేత చెప్పబడి నరసింహావతారంలో ఉన్న శ్రీహరి తన నాలుక కొనభాగము నుండి వెయ్యి మంది దేవతలను సృష్టించాడు. చదువులకు మాటలకు ప్రభువు అయిన స్వామి మాతృగణములను సంహరించి దేవతలను రక్షించాడు. ఈ లోకమునందు శాంతిని సంతోషమును కలగజేసి అదృశ్యమైనాడు. ఇంద్రియముల నిగ్రహించి ఈ స్తుతిని చదివిన వానికి రుద్రుని వలె కోరిక తీరుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దుర్మార్గుల ఎడల మధ్యాహ్నం మండుచున్న సూర్యుని వలె ప్రకాశించేవాడును, తెల్లని తామర పువ్వు వంటి వాడును, ఆది మధ్య అంతములు మొదలు మధ్యమ చివర లేనివాడును, మండుచున్న అగ్ని వలె ప్రకాశించే ముఖం కలవాడును, చాలా ప్రాచీనమైన వాడును, పుట్టుక లేనివాడును, చిన్న పెద్ద అందరకు ప్రభువైన వాడును, ఈ జగత్తుకు ఆధారమైన వాడును అయిన శ్రీ నృసింహస్వామిని ప్రతి ఒక్కడూ ధ్యానం చేయాలి. సూర్యుడు మంచును పోగొట్టునట్లు ఈ సూక్తమును పఠించిన వారి దుఃఖములు అన్నీ తొలగుతాయి. నరసింహావతారంలో ఉన్న స్వామిని పూజింపదలచిన శివుడు త్రిపురాంతకుడు స్వామి యొక్క విగ్రహం మాతృగణములతో పాటు తయారు చేయించుకున్నాడు. అప్పుడు నరసింహస్వామి అతని ఎదురుగా కనపడి అతని ఎదురుగా నిలబడి ఉన్నాడు. నరసింహస్వామిని పూజించిన తరువాత ఆయన వద్ద నుండి వరమును పొంది ఈ లోకములను మాతృగణముల నుండి కాపాడుతాడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు నృసింహస్తవం అనే పేరుగల రెండు వందల ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం.